మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్కారం అండి. చిన్న క్లారిఫికేషన్. ఈరోజు ఉదయం ట్విట్టర్లో నేను పెట్టిన పోస్ట్ని కొద్దిగా వక్రభాష్యం చెప్పడం జరిగింది. ముఖ్యంగా మా కూటమి వ్యతిరేక మీడియా దాన్ని ఏదో ఉబ్బుతం బూచిగా చూపించడానికి ట్రై చేసింది. నేను ఈ ట్వీ ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, మేమంతా కూడా జన సైనికులం. Pawan Kalyan గారు ఏం చెప్పినా ఆయన అడుగుజాడల్లో నడుస్తాం. చాలామంది, నా ఉద్దేశం ఏంటంటే, చాలామంది పదేళ్ళుగా Pawan Kalyan గారు వెంట నడుస్తూ వ్యయ ప్రయాసాలు కోర్చి, శ్రమ కోర్చి, చిన్న చిన్న వాళ్ళు, గంగాధర్ నెల్లూరులో ఒక ఒక చిన్న సాధారణ ఒక దళితుడు, సో డాక్టర్ పొన్నా యుగంధర్ అని, అలాగే వినుత నగరం అని, అలాగే ఐఏఎస్ ఆఫీసరు శివశంకర్ గారు, అయ్యా అతను ఒక అధికారి, ప్రభుత్వ అధికారి, అతను ఉంటే పైన ఉంటే కలెక్టర్గా మంచి భోగాలు అనుభవించేవాడు. అన్నీ వదిలేసి Pawan Kalyan గారి సిద్ధాంతాలు భావజాలాలతో ముందుకు వెళ్తున్నాం. అయితే ఇప్పుడు ఏమైందంటే, ఈ కూటమి అనేది ఈరోజు Pawan Kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు, కూటమి అనేది దానివల్ల నేను చాలా నష్టపోవాల్సి వచ్చింది. నేను అంటే ఆయన ఉద్దేశం మేమందరమే. ఎందుకంటే మొత్తం సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేయాల్సి వస్తే అందరూ హ్యాపీగా ఉండేవారు. ప్రతి అభ్యర్థుల గురించి ఇంకా ఎక్కువ మంది అభ్యర్థుల గురించి వెతకాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటిది Pawan Kalyan గారు ఈ రాక్షసుడి నుంచి రాష్ట్రాన్ని రక్షించడం గురించి అని చెప్పి ఈ కూటమికి, దానికి బీజేపీకి ఇష్టం లేదు టీడీపీతో జాయిన్ అవడం, టీడీపీకి బీజేపీతో జాయిన్ అవ్వడం ఇష్టం లేదు. కానీ బలవంతంగా అందరినీ కలిపి కూర్చోపెట్టింది దేనికంటే ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి, రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి. దానికి మేము అందరం ఆయనకు తోడుగా అండగా ఎప్పుడూ ఉంటాం. ఆయన నిర్ణయమే శిరోధార్యం, ఇందులో రెండో థాట్ లేదు. కాబట్టి సోషల్ మీడియాలో కొద్ది కొద్దిగా కట్ చేసి ట్రోల్ చేసి, ఇవాళ సాక్షి మీడియా కూడా సార్ మీ కిట్లు ఏమైనా పంపించమంటారా అని కూడా అడగడం జరిగింది. కాబట్టి అవన్నీ మర్చిపోండి. We are for ever with Janasena and Janasenani and Pawan Kalyan garu. Thank you and Jai Hind.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.